idtv మన ఉనికి మన వాణి.
గద్దర్ ఆయన మీద విమర్శలు వచ్చినాయి. ఏమని విమర్శలు వచ్చినాయంటే, ఒక సినిమా డైరెక్టర్ దాసరి నారాయణరావు, ఆయన భార్య సతీమణి దాసరి పద్మ, ఆమె చనిపోతే ఈయన వెళ్ళి ఆ శవయాత్రలో పాల్గొనడమే కాక ఆమె పాడె మోస్తాడా, పత్రికలో వార్త వచ్చింది, ఆమె పాడె మోయటం ఏంటి అని విమర్శలు పెట్టినారు. ఎందుకు పెట్టినారు, ఎందుకు మోసినాడని తెలుసుకోవాలి కదా. దాసరి పద్మ మామూలు మనిషి కాదు, ఆమె మామూలు సినిమా డైరెక్టర్ భార్య అయి ఉండొచ్చును. కానీ జరిగిన సంఘటన ఎందుకు చేయాల్సి వచ్చిందంటే అది తెలుసుకోవాలి, తెలుసుకొని విమర్శలు పెట్టాలి. ఊరికే గుడ్డిగా విమర్శలు పెట్టడం కాదు. దాసరి పద్మ, దాసరి నారాయణరావు, నేను అందరం కూర్చొని ఉన్నప్పుడు బ్యూరో చీఫ్ అసోసియేట్ ఎడిటర్గా ఉండేవాడిని ఉదయం పత్రికలో. దాసరి నారాయణరావు మాట్లాడుకుంటుంటే అది దాన్ని నక్సలైట్ పత్రిక అనేవాళ్ళు. గద్దర్ వార్తలు పెద్దగా వచ్చేవి, ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా పెద్ద పెద్ద వార్తలు వచ్చేవి. పూర్తి ఫ్రీడమ్ ఇచ్చినాడు ఆయన. Freedom of press is freedom of owner of printing machines అంటారని మేము చెప్తే అట్లా కాదు, జర్నలిస్టుల ఫ్రీడమ్ అని చెప్తాను, freedom of press is freedom of journalist అని చెప్తానని చెప్పి ఆయన, నేను పునర్నిర్వచనం చెప్తాను, అసలు నిర్వచనం నేను చెప్తానని చెప్పి ఆయన రుజువు చేసినాడు కూడా. పత్రికల్లో ఎడిటర్లు ఏమైనా రాసుకోవచ్చు, సంపాదకులు ఏమైనా రాసుకోవచ్చు, విలేకరులు ఏదైనా రాసుకోవచ్చు. ఒక్కటే చేయకండి మీరు, దాని కింద printed, published, owned, edited by Dasari Narayana Rao అని ఉంటుంది, దాని పక్కన 420 పెట్టకండి, ఏదైనా రాసుకోండి అని చెప్పేవాడు. అట్లాంటి దాసరి నారాయణరావు మేము మాట్లాడుతుంటే మా దగ్గరికి దాసరి పద్మ గారు వచ్చారు. వచ్చి ఆమె నాకంటే పెద్దది కానీ నన్ను అన్న అనేది, మర్యాదకు అనేది, అన్నా నీకు దాసరి గద్దర్ చాలా దగ్గరంట కదా. అవునక్క, నాకు చాలా దగ్గర. ఆమె అడిగింది, అన్న తెలుగు సినిమా పుట్టినప్పటి నుంచి అన్నిటికంటే గొప్ప పాట ఏందన్నా? మేము చాలా చెప్పబోయినాం, శ్రీశ్రీ పాటలు చెప్పినాం, ఇంకెవరు చెప్పినాం, అవన్నీ కాదన్నా ఇంకా చెప్పన్నా అంది. ఆలోచిస్తున్నాం, మాకు తట్టలేదు. అప్పుడు చెప్పింది, నీకు అత్యంత సన్నిహితుడైన గద్దర్ రాసిన పాట అన్నా, ఇట్లాంటి పాట అసలు పుట్టలేదు అని చెప్పి. ఏ పాటమ్మా అన్నా? నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ, తో బుట్టు రుణం తీర్చుకుంటేనే చెల్లెమ్మ అని ఎవరు రాసినారన్నా? ఇంత అద్భుతమైన పాట రాసినాడు ఆయన. నీ పాదం మీద పుట్టుమచ్చన ఎవరికి తడుతుందన్నా ఇది? ఆడేది కాడ ఆడొద్దంటారు, పాడే కాడ పాడొద్దంటారు, ఇట్లా ఎవరు చెప్తారు? ఇంత ఆంక్షలు పెడతారు, అట్లా తప్పమ్మా. నిన్ను నువ్వు చదివినంత చదివిస్తానమ్మా, నిన్ను నేను ఆపనమ్మా, నిన్ను వచ్చే జన్మలో నేను చనిపోతే నీ పాదం మీద పుట్టుమచ్చనే మురుస్తానన్నాడు, అట్లా తోబుట్టు రుణం తీర్చుకుంటా అన్నాడు. ఇంత గొప్ప పాట ఎవరు రాసినారన్నా, మేము ఆడపిల్లమన్నా, మాకు తెలుసన్నా అని ఆమె ఇంకా ఆమె ఫ్రెండ్స్ అందరిని పిలిచింది. ఆమెతో పాటు ఫ్రెండ్స్ కూడా వచ్చారు, చాలామంది ఉన్నారు. అందులో సినిమా నిర్మాతలు ఉన్నారు, ఫైనాన్సర్స్ ఉన్నారు, ఆడవాళ్ళందరూ. అది మహిళా సంఘం ఉండేది వాళ్ళది. వాళ్ళందరూ వచ్చి అందరికందరూ అన్నారు, అసలు గద్దర్ లాంటి వాడు పుట్టబోడు, ఇటువంటి పాట రాదు, ఇంకా రాలేదు, ఇంకా ముందు కూడా రాదు అని చెప్పినారు. మేమేదో హిందీ పాటలు చాలా చెప్పబోతుంటే అది అంతా ఏవి సరిపోదు అని అర్థం చెప్తుంటే కూడా సరిపోవని చెప్పినారు. అప్పుడు ఒక మాట ఆమె ఏమన్నదంటే, అన్నా మేము గద్దర్ ఇంటికి పోవాలి, గద్దర్ని కలవాలి, మమ్మల్ని తీసుకెళ్ళమని. సరే తెల్లారి గద్దర్ ఇంటికి తీసుకెళ్ళింది.
గద్దర్ లేడు, పోయేసరికి లేడు, మళ్ళీ వెనక్కి వచ్చినాం. గద్దర్ తెలిసి నేను అక్కడ కాదు, నేను ప్రెస్ క్లబ్లో ఉంటాను, బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఉంటాను రండి అన్నాడు. పోగానే వీళ్ళందరూ కాలు మొక్కుతున్నారు ఆయన. అయ్యో ఏందమ్మక్క మీరు మాకంటే పెద్దోళ్ళు, నువ్వు మా కాలు మొక్కేది తప్పక్క, తెలంగాణలో కాలు మొక్కరు, చెల్లెళ్ళైనా కూతుళ్ళైనా తండ్రులు అన్నలే మొక్కుతారు, రాఖీ కట్టినాక అట్లే మొక్కేది ఉంటుంది ఆచారము, ఆడపిల్లలంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి మా కాలు మొక్కకూడదు, నువ్వు దేవుణ్ణి నమ్ముతావా అన్నారు. నమ్ముతానా కాదు, ఆచారాన్ని అయితే నమ్ము, నేను దేవుణ్ణి నమ్మను కానీ దేవుని భక్తులను నమ్ముతాను, దేవుని కూడా నమ్ముతాను, ఎందుకు తప్పేముంది, లక్ష్మీదేవిని నమ్ముతారు, మీరు అంతా లక్ష్మీదేవతలు లక్ష్మీదేవులు కదా, మేము ఎందుకు నమ్మకూడదు, తప్పేముంది అన్నాడు. మేము ఆచారాన్ని అయితే నమ్మాలి, సంప్రదాయాన్ని నమ్మాలి అని, దాన్ని భంగం కలిగించొద్దు అంటే అప్పుడు ఆమె ఏం చెప్పిందంటే, సరే నేను నీ కాళ్ళు మొక్కట్లేదన్నా, నీ కాళ్ళ మీద ఎంత స్థలం ఉందో చూస్తున్నాను, నా కాటి మీద స్థలం ఏంటి అని అంటే, మేము వచ్చే జన్మలో మేమందరము నీ కాళ్ళ మీద పుట్టుమచ్చలమై మొలవాలి, నీ కాళ్ళ మీద పుట్టుమచ్చలమై మళ్ళీ జన్మించాలి, మా ఇంతమందిని అకామిడేట్ చేయడానికి నీ దగ్గర సరిపోయిన స్థలం ఉందా లేదా, కాళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయని చూస్తున్నాం అంటే ఆయన చాలా పొంగిపోయినాడు, కళ్ళలో నీళ్ళు వచ్చేసినాయి. వచ్చే జన్మలో మేము పుడతామన్నా మీ కాళ్ళ మీద పుట్టుమచ్చలమయ్యి, ఎంత బాగా రాసినామన్నా అంటే, లేదమ్మా నేను చనిపోతే నా కాళ్ళ మీద మీరే పుట్టాలమ్మా, మా వచ్చే జన్మలో పుట్టుమచ్చలయ్యి ఎంతమందినైనా నేను నా కాళ్ళ మీద ఉంటుంది స్థలం అంటే, లేదు లేదు మేమే పుడతాం మళ్ళీ అని మళ్ళీ వాళ్ళు అన్నారు. ఇది అది విన్న తర్వాత ఏడ్చారు, చాలా కష్టాలు చెప్పుకున్నారు, ఈయన కూడా చాలా దుఃఖపడ్డాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే కొంతకాలానికి ఆమె చనిపోయింది. చనిపోతే నన్నే అన్నాడు, చనిపోయిందంటే అయ్యో వాళ్ళందరూ వచ్చిన కాళ్ళు మొక్కినారు, దండం పెట్టినారు, ఇంత గొప్ప కవిత లేదని చెప్పినారు, నేను వచ్చి ఎట్లయినా రావాలి అక్కడికి అంటే అని వచ్చాడు ఆయన. పాపం వాళ్ళందరూ ఉండే పక్కన ఆడవాళ్ళందరూ ఆయన వింటున్న వాళ్ళు కూడా, ఆమె వింటున్న వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఆడ కూడా మోసినాడు ఆయన. మోసి ఇంత గొప్పగా స్మరించుకున్న వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి దుఃఖపడ్డాడు, కళ్ళు నీళ్ళు వచ్చినాయి. అది అందుకనే ఆయన కాళ్ళు మోసి పాడి మోసినాడు, దాసరి పద్మ పాడి మోసినాడు. ఇది జనానికి తెలియాలి, ఊరికి విమర్శలు పెట్టడం కాదు, ఎందుకు చేసినాడో తెలియాలి. దాసనారాయణ కూడా గొప్పవాడే, ఎందుకంటే మామూలు మనిషి కాదు ఆయన. ఆయనే పత్రికా స్వాతంత్రం పూర్తిగా విలేకరులకు ఇచ్చేసినాడు, సంపాదకులకు ఇచ్చేసినాడు, ఆయన ఏమీ పట్టించుకోలేదు, ఎంకరేజ్ కూడా చేసినాడు, ఏదైనా రాసుకోండి మీరని చెప్పినాడు. అందుకని అంత గొప్ప. ఆఖరి కొండపల్లి సీతారామయ్య ఇంటర్వ్యూ కూడా చేసినాడు ఉదయంలోనే, లాక్లో అమ్ముడు పోయింది. రమణమూర్తి ఇప్పుడు వైజాగ్లో లీడర్ పత్రిక పెట్టుకున్నాడు. ఈ రమణమూర్తి చేస్తే ఆ పత్రిక లాక్లో అమ్ముడు పోయిన పత్రిక అది ఒకటే. 3 రూపాయల పత్రిక 5 రూపాయలకు 10 రూపాయలకు అమ్ముడు పోయింది, దొరకలేదు పత్రికలు, విపరీతంగా కొనేవాళ్ళు. తర్వాత జనమంతా వచ్చి రమణమూర్తి ఆయన పెద్ద పాపులర్ అయిపోయినాడు, హీరో అయిపోయినాడు. ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీరు ఇంటర్వ్యూ చేసినారు కదా సీతారామయ్య అడవిలో, మిమ్మల్ని ఏం అనలేదా, మీకు ఎట్లా బాగానే ఉందా, తిండి బాగానే ఉందా, అడవిలోనే ఉన్నారా, దోమలు ఉన్నాయా, పాములు ఉన్నాయా, మీకు వాళ్ళు ఏం మిమ్మల్ని బెదిరించలేదా, కోప్పడలేదా అని కూడా ఇంటర్వ్యూ జనం వచ్చి అడిగి ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు. ఆయన పోలీసులు కూడా వచ్చి అడిగేవాళ్ళు మామూలు రూపంలో వచ్చి, ఈయనేందో కనుక్కుందామని. అయితే ఆయన నక్సలైట్ కాదు, ఆయన సంబంధం లేదు, మొట్టమొదటి మాకే వచ్చింది రమ్మని, మేము సంబంధం లేని వాళ్ళని పంపాలని రమణ వివి వరవరరావు గారు ఇంటర్వ్యూ ఏర్పాటు చేస్తే పార్టీతో సంబంధం లేని వాళ్ళే పోవాలని చెప్పి ఆయన రమణమూర్తిని పంపిస్తున్నాం.
అందుకని అటువంటి పత్రిక అట్లా అంత ఫ్రీడమ్ ఇచ్చినాడు, అంత స్వేచ్ఛ ఇచ్చినాడు ఆయన. అందుకనే ఆ పత్రికను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. దాసరి పద్మ కూడా స్మరించుకోవాలి. గద్దర్ పాడు ఎందుకు మోసినాడో జనానికి, దాసరి పద్మ పాడు ఎందుకు మోసినాడో జనానికి కూడా ఇప్పుడు చెప్పాలి.